సంక్రాంతి మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి. భోగి రోజు ఆవు పెండతోని గొబ్బెమ్మలు చేసుకొని వాకిళ్ళల్లా గ- కడపల మీద పెట్టుకుంటాము. భోగి నాడే దేవునికి అభిషేకం చేసి పూజ చేసుకొని నువ్వుల పులగం నైవేద్యం చేసి పెట్టుకుంటాం. రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజు మగవాళ్ళు పాలు పొంగిస్తారు, ఆడవాళ్ళు నోముకుంటారు. మనము నోముకున్న ఈ వాయినాలన్నీ సంక్రాంతి రోజు సాయంత్రం రోజు పసుపు బొట్టు ఇచ్చి ఇచ్చుకోవచ్చు. కనుమ రోజు కూడా పసుపు బొట్టు ఇచ్చి ముత్తైదులకు ఇచ్చుకోవచ్చు. అయితే ఈ నల్లలు నోముకున్నాం కదా, ఒక నల్లల దండ మనం కట్టుకోవాలి. మిగతా నాలుగు ముత్తైదులకు కట్టి ఈ నల్లల బియ్యం బియ్యం కూడా కొన్ని పెట్టి ఈ నల్లలు మెడల కట్టాలి వాళ్ళకు. ఈ కుండలు, పసుపు కుంకుమ, నల్లలు, బియ్యము, నువ్వులుండలు ఇవి మాత్రం ప్రతి సంవత్సరం సేమ్ ఉంటాయి. మన జీవితకాలము ఇవి మాత్రం కంపల్సరీ నోముకోవాలి. ఈ ఐటమ్స్ చేంజ్ అవుతాయి. మూడవ రోజు కనుము. కనుము రోజు ఎల్లో కలర్ చీరలు కట్టుకొని ముత్తైదులకు పిలుచుకొని పసుపు బొట్టు ఇచ్చుకుంటాం. ఈ నోములన్నీ తెచ్చుకున్నాక ముందు రోజు నోములన్నిటికీ పసుపు దారం కట్టుకొని అలంకరణ చేసుకోవాలి. నోముకునేటప్పుడే బియ్యానికి పసుపు కలుపుకోవాలి. మనము ఇవన్నీ రెడీ చేసుకున్నాక కొంగుకు ఇట్లా కుడి భుజం మీదకి వెళ్ళి వేసుకొని కొంగుకు బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని అన్ని నోముల మీద కొంగు ఇట్లా ఇట్లా అనుకుంటా ఇట్లా నోముకోవాలి.